ఓటీటీలో ఒకసారి చూసేసిన సినిమాని మళ్లీ థియేటర్కి వెళ్లి ప్రజలు చూస్తారా? ఇది నిజంగా ఆశ్చర్యకరమైన ఆలోచన. అంతకుమించి ప్రయోగాత్మక ఐడియాలజీ. అలాంటి ఆలోచనతో ప్రయోగాత్మకంగా రిలీజ్ చేసిన బండా మొదటిసారి అందరి దృష్టిని ఆకర్షించింది. Manoj Bajpayee నటించిన ఈ సినిమా మొదట్లో ఓటీటీలో విడుదలైంది. ఆ తర్వాత థియేటర్లలోకి వచ్చి ఆశించినంతగా box office వద్ద మెరవకపోయినా ఇది ఒక ప్రయోగం అని అంతా భావించారు. ఇప్పుడు Akshaye Khanna రెండువేల ఇరవై ఒకటి చిత్రం State of Siege Temple Attack ఓటీటీలో విడుదలయ్యాక థియేటర్లలోకి వస్తోంది. అక్షరధామ్ ఆపరేషన్ వజ్ర శక్తి పేరుతో దీనిని థియేటర్లలోకి రిలీజ్ చేస్తుండడం ఆసక్తిని కలిగిస్తోంది. నిజానికి థియేటర్లలో ఆడేశాక కొన్ని వారాలకు ఓటీటీల్లో విడుదలవుతున్నాయి. కానీ అందుకు భిన్నంగా ఓటీటీలో అందరికీ అందుబాటులో ఉన్న సినిమాని థియేటర్లలో విడుదల చేయడం ఒక కొత్త ట్రెండ్గా మారింది. ఆపరేషన్ సింధూర్ గ్రాండ్ సక్సెస్ తర్వాత పుట్టుకొచ్చిన ట్రెండ్గా దీనిని చూడాలి. దేశభక్తి, యుద్ధ వీరుల కథను పెద్ద తెరపై ప్రజలు ఆదరిస్తారనే నమ్మకం మేకర్స్కు ఉండి ఉండొచ్చు. ఇక థియేటర్ రెంట్లు పే చేసే వారికి నష్టాల గురించి భయం లేదని ప్రయోగానికి ధైర్యం చేశారని భావించాలి. ప్రస్తుతం ప్రజల మూడ్ని ఎన్కాష్ చేయాలనే ప్రయత్నం కావొచ్చు. ఇక ఇటీవల బ్యాక్కొటేషన్ సనం తేరీ కసం బ్యాక్కొటేషన్ థియేటర్లలో రెండో రిలీజ్లో సాధించిన ఘన విజయం చూశాక కూడా కొందరిలో box office విజయంపై ఏదో ఒక కొత్త ఆశ పుట్టుకొచ్చిందని భావించాలి. ఓటీటీలో స్ట్రీమింగ్ అయిన సినిమాలను థియేటర్లలో విడుదల చేస్తే ఆదరణ దక్కుతుందా లేదా అన్నది అప్పటి మూడ్పై ఆధారపడి ఉంటుందని కూడా అర్థం చేసుకోవచ్చు. బ్యాక్కొటేషన్ అక్షరధామ్ ఆపరేషన్ వజ్ర శక్తి బ్యాక్కొటేషన్ థియేట్రికల్గా box office టెస్ట్ పాస్ అవుతుందా లేదా చూడాలి.